మొదట కమ్యూనిస్ట్ ఉద్యమంలో ఉన్నప్పుడు మరి మేము ఆదర్శ వివాహాలు అనేదే అప్పుడు పెద్ద ఒక మహోన్నతమైనటువంటి ఒక పద్ధతి అని భావించే వాళ్ళం, ఇంకా కులాంతరం అనేది కాకుండా. అందుకనే నేను రిజిస్టర్ మ్యారేజే చేసుకోవటం జరిగింది. కాబట్టి కమ్యూనిస్ట్ ఉద్యమం, విద్యార్థి ఉద్యమంలో కాబట్టి అప్పుడు అదే ఒక పెద్ద ప్రధానమైనటువంటి మార్పుగా మేమందరం కూడా భావించడం జరిగింది. అయితే ఈ దేశంలో కుల నిర్మూలన అనేది అనేక పద్ధతుల్లో అనేక మంది ఒక్కొక్కరు తమకు నచ్చినటువంటి పద్ధతుల్లో ఈ కుల నిర్మూలనను అర్థం చేసుకోవటం జరిగింది. ముందు నాకు తెలిసి అయితే హేతువాద సంఘాలు ముందు ఈ ఆంధ్రప్రదేశ్లో ఈ హేతువాద సంఘాలు ఎక్కువగా ఈ కులాంతర వివాహాలను చేయడానికి బాగా నడుముకట్టినటువంటిది నాకు బాగా గుర్తుంది. అదేవిధంగా జ్యోతిరావు పూలే కులాంతర వివాహాలను కూడా బాగా తన సత్యశోధక సమాజ ఉద్యమంలో ప్రోత్సహించినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా పెరియార్ రామస్వామి అయితే ఇంకా పెద్ద ఎత్తున వేలాది మందితోటి కులాంతర వివాహాలను, అంటే ఆయన కుల వ్యతిరేక ఉద్యమంలో, కుల ఆధిపత్యానికి వ్యతిరేక ఉద్యమంలోనే కులాంతర వివాహాలను కూడా ఒక పాయగా దాన్ని రూపొందించడం జరిగింది. కాబట్టి కుల నిర్మూలన అనేది అసలు కుల నిర్మూలన కంటే అది కులాంతర వివాహాల ఉద్యమం అని చెప్పటమే కరెక్ట్ వర్డ్ ఏమోనని అనిపిస్తుంది. ఎందుకనంటే పెళ్లి చేసుకున్న తర్వాత కూడా మళ్ళీ ఎవరో ఒకరు ఈ కులాన్ని మళ్ళీ గుర్తించి కొంతకాలం కంటిన్యూషన్ చేసే అవకాశం కూడా ఉంది. కులం చెప్పుకోకుండా ఉండే వాళ్ళు చాలా తక్కువ మంది. నాకు తెలిసి మాకు ఏ కులం లేదు అనే వాళ్ళు ఉంటారు, కానీ చాలా నామినల్ గా ఉండే అవకాశం ఉంది. కానీ ఏదో రకంగా ఒక రకంగా ఎస్సీ ఎస్టీ బీసీలు అయితే వాళ్ళు సర్టిఫికెట్ల కోసం, ఉద్యోగాల కోసం కులాంతర వివాహాలు చేసుకున్న వాళ్ళు మళ్ళీ గౌడ సర్టిఫికెటో, యాదవుల సర్టిఫికెటో, ఎస్సీ ఎస్టీ బీసీల సర్టిఫికెటో పెట్టుకొని ప్రయోజనాన్ని పొందటానికి ప్రయత్నం చేయాల్సిందే. కాబట్టి దీంట్లో అనేక రకాలైనటువంటి యాంగిల్స్ కూడా ఉన్నాయి. నాకు తెలిసి రామ్ మనోహర్ లోహియా కుల నిర్మూలన అని చెప్పినప్పటికీ చివరికి వచ్చేటప్పటికీ ఉత్తర భారతదేశంలో వచ్చే మార్పులను చూసిన తర్వాత వెనుకబడ్డ వర్గాలు వీళ్ళకి అన్యాయం జరుగుతుందని గుర్తించిన తర్వాత వెనుకబడ్డ వర్గాలకు అరవై శాతం ప్రాతినిధ్యం ఇవ్వాలి, ఎమ్మెల్యే ఎంపీ టికెట్లు ఇవ్వాలని గుర్తించడం జరిగింది. అంటే కులాన్ని కూడా గుర్తించడం జరిగింది. అంటే అంతకుముందు కుల నిర్మూలన, కులమే లేదు అని గుర్తించినటువంటి వాళ్ళు తర్వాత కులాన్ని బేస్గా ఈ దేశంలో కులం ఆధారంగా అణిచివేత జరిగింది, వాళ్ళను దూరం పెట్టడం జరిగింది, వాళ్ళకు ఆర్థికంగా, వాళ్ళకు బడ్జెట్ పరంగా లేకపోతే ఉద్యోగాల పరంగా అన్యాయం జరిగింది, రాజకీయ పరంగా అన్యాయం జరిగింది అనే దాన్ని గుర్తించడం జరిగింది. కమ్యూనిస్టు పార్టీలు అయితే నాకు తెలిసి అసలు కులాన్ని ఒక అణిచివేతకు గురైనటువంటి బేస్గా గుర్తించలేదు వాళ్ళు. వాళ్ళు ఎంతసేపు ఏంటిది అని అంటే వర్గము, లేకపోతే కార్మికులు, కర్షకులు, లేకపోతే భూస్వాములు, పెట్టుబడిదారులు అని ఈ విధంగా గుర్తించడం వల్ల అసలు కులాల ఆధారంగా అణిచివేతలు, పేదరికం ఉంది, లేకపోతే వీళ్ళకి అన్యాయం జరిగింది ఈ వ్యవస్థలో అని వాళ్ళు గుర్తించకపోవటం వల్ల చాలా కాలం ఏందనంటే అసలు వీటిని ఒక బేస్గా, ఇది ఒక ప్రధానమైనటువంటి అంశంగా గుర్తించినటువంటి పరిస్థితి లేదు. అందుకనే ఆ పార్టీలు ప్రజల్లోకి బలంగా వెళ్ళినటువంటి పరిస్థితి లేదు. మళ్ళీ వాళ్ళు ఇప్పుడు ఈ మధ్య కాలంలో పునరాలోచన చేసుకొని కులము అనేది ఈ వ్యవస్థలో ఒక ప్రధానమైనటువంటి అంశమే, దాన్ని గుర్తిస్తున్నాము, దాని ఆధారంగా అణచివేతలు జరిగాయి. ఈ అణచివేతకు గురైనటువంటి కులాలకు విద్యా ఉద్యోగ రంగాల్లో, రాజకీయ రంగాల్లో ప్రాతినిధ్యము జరగాల్సిందే అని ఈ మధ్య కాలంలో కొంత మార్పులు వచ్చినటువంటి దాన్ని చూస్తున్నాం. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఒక్కొక్క యాంగిల్లో అర్థం చేసుకొని చాలా సంవత్సరాల పాటు అసలు సమస్యను గుర్తించకుండా పక్కదారులు బట్టి ఎంతో పెద్ద తెలివితేటలుండి ఎన్నో పుస్తకాలు ఉన్నాయి, ఎన్నో విప్లవాలకు మేము నాయకత్వం వహించామని చెప్పుకున్న వాళ్ళకు కూడా కొన్ని కొన్ని వ్యవస్థలో ఉన్నటువంటి మౌలిక అంశాలను అర్థం చేసుకోవటంలో పూర్తిగా విఫలమైనాయి అనే విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ కమ్యూనిస్ట్ పార్టీలలో మార్పు రావడానికి కూడా కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ మరి ఏదైతే మరి ఆయన ఉద్యమం చేయటం జరిగిందో, ఏదైతే మరి కుల నిర్మూలన అనే పుస్తకము, ఆ తర్వాత ఆయన చేసినటువంటి అనేక ఉద్యమాలు, Independent Labour Party, All India Scheduled Caste Federation, Republican Party, ఆ తర్వాత వచ్చినటువంటి బహుజన్ సమాజ్ పార్టీ. ఈ బహుజన్ సమాజ్ పార్టీ దేశవ్యాప్తంగా ఈ కులం ఆధారంగానే అణిచివేతకు గురైనటువంటి ఏదైతే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలను సమీకరించి మేము కదా ఈ ఈ దేశంలో అణిచివేతకు గురయ్యాము, మరి అణచివేతకు గురైనటువంటి వాళ్లకు మీరు రాజ్యాధికారం ఇవ్వాలి, వాటా ఇవ్వాలి, అసెంబ్లీలో వాటా ఇవ్వాలి, పార్లమెంటులో వాటా ఇవ్వాలి అని అడిగిన తర్వాతనే కదా మా నాయ బ్రాహ్మణులకు కలెక్టర్లే లేరు, మా రజకులకు లేనే లేరు, మొత్తము బీసీలలో చాలా కులాల అసెంబ్లీలో అడుగు పెట్టలేదు. ఇది కులం, కులము అనేది ఒక క్రైటీరియా, ఒక బేస్. కాబట్టి దీన్ని ఎందుకు గుర్తించరు? గుర్తించకపోవటము అని అంటే ఈ వర్గాల అభివృద్ధిని మీరు కోరుకోకపోవటమే. గుండుగుత్తగా బలమైన వర్గాలే పోటీపడి గెలిస్తే ఇక వాళ్ళే అసెంబ్లీలోకి వెళ్తారు, బలమైన వర్గాలు ఎక్కడ ఉంటాయి? అగ్ర కులాలలోనే ఉంటాయి అని ఈ రకమైనటువంటి చర్చ రావడంతో అప్పుడు ఏంటిది అని అంటే దేశంలో ఈ కులము అనే దాన్ని గుర్తించడానికి కారణమైనటువంటి పరిస్థితి ఉంది. అంటే నేను అనేది ఏంటిది అని అంటే ఈ కులాంతర పెళ్లిలు అనేది పెద్ద ఎత్తున జరగటానికి కారణం ఇండస్ట్రియలైజేషను, లేకపోతే మైగ్రేషను. గ్రామం నుంచి ఇంకో గ్రామానికి, మండలానికి, పట్టణానికి వెళ్ళినప్పుడు కొత్త సంబంధాలు, ఉద్యోగం చేసే దగ్గర, చదువుకునే దగ్గర కొత్త సంబంధాలు ఏర్పడి కొన్ని ఆకర్షణతోటి ఈ కులాంతర పెళ్లిళ్ళు జరగటానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు ఇండస్ట్రియలైజేషన్ బాగా పెరిగింది, అదేవిధంగా సాంకేతిక రంగం కూడా బాగా పెరిగింది. గ్లోబలైజేషన్ వచ్చిన తర్వాత ఇప్పుడు సాఫ్ట్వేర్ రంగంలో వాళ్ళు వాళ్ళే వందల వేల పెళ్లిళ్ళు, ఇప్పుడు హైదరాబాద్ లో నాకు తెలిసి చాలా కులాల్లో అసలు వందల వేల పెళ్లిళ్ళు. ఇప్పుడు నేను మా బీసీ కులాల్లో చూస్తే అసలు ప్రతి కుటుంబంలో కూడా ఇద్దరు ముగ్గురు సాఫ్ట్వేర్ సంబంధించి పెళ్లిళ్ళు జరుగుతూనే ఉన్నాయి ఇప్పుడు. అంటే గ్లోబలైజేషన్ అనేది ఒక రకంగా వరం. అంటే ఒక మంచి ఉద్యోగం ఉంటే మంచి వాళ్ళకు ఒక ఇండస్ట్రీలో కొంత ఆదాయాలు పెరిగితే, కోట్ల డబ్బు ఉంటే పెద్ద కులాలకు సంబంధించిన అమ్మాయిలు కూడా వాళ్ళను సునాయాసంగా పెళ్లి చేసుకుంటున్నారు. అంటే హోదా, ఒక అభివృద్ధి, కింది కులాలలో ఒక అభివృద్ధి, ఒక ఇండస్ట్రియలిస్టు, ఒక పెద్ద ఉద్యోగి ఉన్నట్లయితే పెద్ద కులాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఏమాత్రం కూడా వెనకడుగు వేయకుండా వాళ్ళని పెళ్లి చేసుకోవడానికి ముందుకు వస్తున్నారు. అంటే ఇప్పుడు గ్లోబలైజేషన్ అనేది ఓపెన్ చేసింది. అంతకుముందు ఏదో పది పదిహేను అట్లా కొన్ని కొన్ని వందలలోనే కులాంతర పెళ్లిళ్ళు అవేవి, కానీ ఇప్పుడు వేలు లక్షల్లోకి వెళ్ళిపోయింది. ఒక రకంగా చెప్పాలి అని అంటే అసలు పట్టణాలు పట్టణాలే కులాంతర పెళ్లిళ్ళలోకి వెళ్ళిపోతున్నాయా అనిపిస్తుంది. అంటే ఒక రకంగా ఈ ఇండస్ట్రియలైజేషన్, సాంకేతిక పరిజ్ఞానము ఇవన్నీ హై ఇక్కడి నుంచి అమెరికాకు పోవటము, కెనడాకు పోవటము, యూకేకు పోవటము, ఆస్ట్రేలియాకు పోవటము, ఇక్కడి నుంచి ఢిల్లీకి పోవటం, మొత్తం ఏంటంటే దుబాయ్ కంట్రీలకు వెళ్ళిపోవటం, మొత్తం కులాలు కులాలే మందలు మందలు లక్షలు లక్షలు కోట్లాదిగా అసలు దేశంలోనే ఒక ఇంటరాక్షన్, ఒక ఒక సంఘర్షణ జరుగుతుందా అనే విధంగా మార్పు ఈ దేశంలో జరుగుతూ ఉంది. కాబట్టి ఇంకా ఈ దేశంలో ఖచ్చితంగా ఈ రోజు కాకపోయినా ఇంకా యాభై సంవత్సరాల తర్వాత ఇంకా అసలు ఈ కుల ప్రతి కులంలో ప్రతి దాంట్లో అసలు ఈ కులాంతర పెళ్లిళ్ళు జరిగి చాలా పెద్ద మొత్తంలో కనిపిస్తారు. చిందరవందర అవుతుంది, ఈ వ్యవస్థనే చిందరవందర అవుతుంది. ఆ తర్వాత ఏంటిది అని అంటే ఒక సమానత్వము, ఒక సరైనటువంటి మార్పుకు రావడానికి కారణమవుతుంది. ఖచ్చితంగా ఇది welcome చేయాల్సిందే. సంఘ సంస్కర్తలు చేసిన ఉద్యమం కొంత, రాజకీయ పార్టీలు చేసింది కొంత, సంస్థలు చేసింది కొంత, కానీ ఇండస్ట్రియలైజేషన్ గ్లోబలైజేషన్ చేసింది అనంతం. అసలు ఇక దానికి లెక్క కట్టలేనటువంటి స్థితుల్లోకి వెళ్ళిపోయింది. కాకపోతే కొంతమంది దాన్ని గుర్తించడానికి నిరాకరిస్తారేమో తెలియదు కానీ, కాబట్టి ఈ రకమైనటువంటి సంఘర్షణ జరుగుతుంది. వీరస్వామి గారు నాకు కూడా, నేను బహుజన సమాజ్ పార్టీలో పనిచేస్తున్నప్పుడు చాలా సందర్భాల్లో కలిసినటువంటి వ్యక్తి, చాలా మరి ఆదర్శవంతమైనటువంటి వ్యక్తి దేవదత్ గారు అని ఉండే. ఆయన ద్వారా నేను ఇందిరా పార్క్ లో ఒక మూడు నాలుగు సమావేశాలకు కూడా వరుసగా హాజరయ్యాను. నేను వక్తలాగా కూడా రెండు మీటింగ్లకు నేను వెళ్ళటం జరిగింది. కాబట్టి వాళ్ళు చేసే ఉద్యమం, వాళ్ళు చేసే ప్రయత్నం వాళ్ళు చేయాలి. అదే విధంగా మేము కుల ఆధిపత్యానికి వ్యతిరేకంగా ఉద్యమం చేశాం. కుల ఆధిపత్యము అని అంటే అందరికీ సమానమే. ఏది రాజకీయ హక్కులు కానీ, ఎమ్మెల్యే, ఎంపీ టికెట్లు, ఉద్యోగాలు, సీట్లు, భూమి అందరికీ పంపిణీ, లేని కులాలకు పంపిణీ చేయాలి. ఆ లేని కులాలు ఎస్సీ ఎస్టీ బీసీలే. కాబట్టి ఇదే నిజమైనటువంటి రివల్యూషన్. కాబట్టి ఇప్పుడు కమ్యూనిస్టులు, కార్మికులు, కర్షకులు అని అంటే ఈ ఎస్సీ ఎస్టీ బీసీలు కార్మికులు, కర్షకులకు దగ్గరగా ఉండే వర్గాలే. మరి అక్కడ వర్గాలలో కమ్యూనిస్టులు పేద వర్గాలను గుర్తించినప్పుడు ఈ వ్యవస్థలో పేద కులాలను ఎయిటీ పర్సెంట్ ఒక్కొక్క కులంలో పేదవాళ్ళు ఉంటారు. గంగిరెద్దుల, బుడుబుక్కుల ఇట్లాంటి బీసీ కులాల్లో నాకు తెలిసి వంద కులాలు భిక్షాటన చేసే కులాలు. ఒకరు గంగిరెద్దును పట్టుకుంటారు, ఒకరు కోతిని పట్టుకొని అడుక్కుంటారు, ఒకరు ఏంటిది అని అంటే ఒక ఎలుగొడ్డును పట్టుకొని అడుక్కుంటారు, ఒకరు చిలుకను పట్టుకొని అడుక్కుంటారు. భిక్షాటన కులాలే. అసలు సగం బీసీ కులాలు ఈ రాష్ట్రంలో భిక్షాటన కులాలుంటే వాటిని పేద కులాలుగా, పేద వర్గాలుగా గుర్తించకుండా మేము గుర్తించము, అసలు ఇది కులము అనేదే రాదు అనేది చాలా ప్రయత్నాలు చాలా సంవత్సరాలు దీన్ని మభ్యపెట్టినటువంటి చరిత్రను కూడా చూడటం జరిగింది. కాబట్టి ఉన్న వాస్తవాన్ని గుర్తించి దానికి సమస్యకు మందేస్తేనే, పరిష్కారం చేస్తేనే అది సమానత్వానికి దారితీస్తుంది. కాబట్టి అలా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు చేసే పోరాటం సమానత్వం కోసమే. ఒక రకంగా దీని ద్వారా ఇంటరాక్షన్ ఏర్పడి అలా ఎస్సీలలో నాకు తెలిసి కలెక్టర్ అందరి భార్యలు చాలా వరకు ఎయిటీ పర్సెంట్ బ్రాహ్మణులే లేదా అగ్రకులాలే కనిపిస్తున్నారు. కారణం ఏంటిది? వాళ్ళకు హోదా పెరుగుతుంది కాబట్టి, జీతభత్యాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి బ్రాహ్మణ కులం నుంచి చాలా మంది పెళ్లి చేసుకోవడానికి ముందుకు వస్తున్నారు, అగ్రకులాల నుంచి ముందుకు వస్తున్నారు. కాబట్టి ఎస్సీ ఎస్టీ బీసీలలో కూడా బాగా వాళ్ళకు సౌకర్యాలు పెరిగి, ఉత్పత్తి పెరిగి, భూమి పెరిగితే, ఉద్యోగాలు పెరిగితే ఈ సమాజం మొత్తం ఏంటిది అని అంటే ఈజీగా సునాయాసంగా మార్పు రావడానికి అవకాశం ఉంటుంది. అందుకనే కాన్షీరామ్ గారు, అంబేద్కర్ ఈ కులాల అభివృద్ధి గురించి, ఈ కులాలను మిగతా కులాలకు సమానంగా తీసుకొని వచ్చే ఉద్యమానికి, సమానత్వం కోసం చేసే ఉద్యమానికి వాళ్ళు నాంది పలకటం వల్ల ఇవాళ పెను మార్పులు జరిగినాయి. ఈ మార్పులు నిజంగా అద్భుతం. వీరస్వామి గారి కోరిక, ఆయన చేసిన ప్రయత్నం, ఆయన ఏదైతే కోరుకున్నాడో అది త్వరలోనే ఈ గ్లోబలైజేషన్ ద్వారా సుసంపన్నం కావటానికి కూడా అవకాశం ఉంది అని చెప్పి అభిప్రాయపడుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై ఫులే, జై భీమ్, జై భారత్.